రైట్, మరో Breaking News చూస్తున్నాం. విశాఖలోని గోపాలపట్నంలో కత్తిపోట్ల కలకలం రేపాయి. రైల్వే ఉద్యోగిపై సహోద్యోగి కత్తితో దాడి చేశాడు. ఘటనలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని ఆసుపత్రికి తరలించారు. వివాహేతర సంబంధం కారణంగానే ఘటన జరిగిందని పోలీసులు అనుమానిస్తున్నారు.
మార్నింగ్ గవర్నర్ అనే వ్యక్తి విజయనగరం నుంచి లోకో పైలట్గా పనిచేస్తున్నాడు. ఆయన అక్కడ లోకో పైలట్గా పనిచేస్తూ అక్కడ ట్రైన్ ఆపిన తర్వాత తను లాబీకి వెళ్తుండగా ఎవరో ఒక వ్యక్తి వెనక నుంచి వచ్చి తన యొక్క చైను మొబైల్ అడిగాడని చెప్పేసి నేను ఇవ్వనని చెప్పేసి అనేసరికి ఆ వ్యక్తి అన్నోన్ పర్సన్ అనమాట. ఆయన ఆ వ్యక్తి ఏం చేశాడంటే తన దగ్గర ఉన్న చాకుతో దాడి చేశాడని చెప్పేసి దానివల్ల ఆయనకి గాయాలయ్యాయని చెప్పేసి హాస్పిటల్ అడ్మిట్ అయ్యాడు. అడ్మిట్ అయిన తర్వాత మనకి ఇంటిమేషన్ వచ్చింది. ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని వచ్చాము. ఆయన ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మనం అటెంప్ట్ టు రాబరీ కేసు అనేది నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసిన తర్వాత మా సిపి గారు పై అధికారుల యొక్క ఉత్తర్వుల ప్రకారం దాంట్లో తరోగా ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్తే మేము ఆ గవర్నర్ అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి హాస్పిటల్లో ఆయన యొక్క స్టేట్మెంట్ డీటెయిల్గా రికార్డ్ చేయడం జరిగింది. ఆ స్టేట్మెంట్లో మాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ గవర్నర్ అనే వ్యక్తి రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. ఆయనకి వేరొక అమ్మాయితో కొద్దిగా రిలేషన్షిప్ అనేది ఉండడం జరిగింది. ఆ రిలేషన్షిప్ ఆ అమ్మాయికి ఈ వ్యక్తితో పాటు అంతకుముందు వేరే వ్యక్తి కూడాను వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటాడనమాట. కాబట్టి ఆ వ్యక్తి ముందు నుంచి రిలేషన్స్లో ఉన్నాడు. ఈ వ్యక్తి వెళ్ళేసరికి ఆ వ్యక్తికి ఈయన మీద అనుమానం వచ్చింది. అంటే ఈ వ్యక్తి కూడా ఇంటికి వస్తున్నాడని చెప్పి అనుమానం వచ్చి నేను రిలేషన్లో ఉన్నాను కదా, ఆయన ఎందుకు రావాలని చెప్పేసి ఆ రోజు అంటే 28వ తారీఖు ఎర్లీ మార్నింగ్ అంటే నైటు అంటే 27వ తారీఖు నైటు ఆ వ్యక్తి ఆమె ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి రాత్రి 9 గంటల వరకు ఉన్నాడు. ఆయన తరచుగా వస్తూ పోతూ ఉంటాడు అనమాట. వెళ్ళిన తర్వాత రాత్రి 9 గంటల వరకు ఉండి నేను వెళ్ళిపోతున్నాను చెప్పేసి బయటికి వెళ్ళిపోయాడు. కానీ ఇంటి బయటికి వెళ్ళకుండాను ఆ మేడ మీద ఉండి అబ్జర్వ్ చేస్తున్నాడు ఎవరైనా వస్తారేమో చెప్పేసి. అబ్జర్వ్ చేస్తున్న క్రమంలో రాత్రి 1 గంట సుమారు 1 గంట ఆ ప్రాంతంలో ఆమె కిందకి దిగి స్కూటీ పట్టుకుని బయటికి వెళ్ళి ఈ గవర్నర్ అనే వ్యక్తిని తీసుకుని రావడం జరిగింది. ఆ విషయాన్ని మేడ మీద నుంచి ఆ వ్యక్తి గమనిస్తున్నాడు. గమనించి వీళ్ళిద్దరు లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన ఇంట్లోకి ఆయన కూడా ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయిన తర్వాత వాళ్ళ మధ్య ఆ ముగ్గురు మధ్య కొద్దిగా తోపులాట జరిగింది. అక్కడ చాకు ఒకటి ఉంది. ఆ చాకుతో ఎవరైతే గవర్నర్ని అటాక్ చేయడం జరిగింది. అదేవిధంగా అందులో భాగంగా ఆమెకు కూడాను చిన్న చిన్న ఇంజరీస్ అనేవి జరగడం జరిగింది.